ముచ్చటగా మూడోసారి కదిరి శాసనసభ్యునిగా బిఎస్ మక్బూల్ అహ్మద్ గారిని హ్యాట్రిక్ సాధించి జగన్మోహన్ రెడ్డి గారికి మనం బహుమతిగా ఇవ్వాలని, అదేవిధంగా హిందూపూర్ పార్లమెంట్ అభ్యర్థి మా అక్క చాలా సౌమ్యురాలు, గతంలో కూడా పార్లమెంట్ లో పనిచేసిన అనుభవం ఉంది కాబట్టి ఆమె గెలిపిస్తే మక్బూల్ తో పాటు కేంద్రం నుండి వచ్చే నిధులు కూడా తీసుకొచ్చి మా నియోజక అభివృద్ధి కోసం మన అందరి కోసం పనిచేయడానికి అవకాశం వస్తుంది. కాబట్టి ఇద్దరిని కూడా బ్రహ్మాండమైన మెజార్టీతో మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఆవశ్యకత ఎంతోనో ఉందో తెలియజేసుకుంటూ, ఈ సమయం మీకు ఇంకా చాలా మంది మాట్లాడే వక్తలు ఉన్నారు కాబట్టి ఇంత బ్రహ్మాండంగా మాకందరూ పిలిచి ఎంతో ఆప్యాయతతో మీ అభిమానాన్ని మీరు చాటుకొని మా గౌరవంగా ఇక్కడ పిలిపించి మాకు మాట్లాడే అవకాశం ఇచ్చిన మీకందరూ కూడా ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ ఒక్క మాట మాత్రం ఇంకో మరొకసారి మీకు చెప్పదలుచుకున్నాను.
గార్లపేట ఎలక్షన్ ఇన్ఛార్జ్ శ్రీకాంత్ రెడ్డి అన్న గారు ఎక్కడున్నా కూడా నల్ల చెరువు నాయకులు, మన ప్రియతమ నాయకులు అన్న విశ్వనాథ్ రెడ్డి అన్న.
స్టేజ్ పైన ఎవరున్నారు ప్లీజ్ దిగండి.
అందరికీ తెలుసు, ఈ రోజు నుంచి పదహైదు రోజుల్లో అంటే మే పదమూడవ తేదీ అసెంబ్లీ మరియు పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి. దానికి మేమంతా సమాయత్తం అవుతున్నాము. ఇక్కడ మీరందరూ ఉన్నారు. మీకందరికీ కలిసి రానున్న ఎన్నికల్లో ఎలా పని చేయాలి అనే దానిపైన మాట్లాడడానికి మేము ఇక్కడికి వచ్చినాం. సంక్షేమ అభివృద్ధి గురించి మాకన్నా ఎక్కువ మీరు చెప్తారు. ఎక్కడో అమెరికాలో ఉండే ప్రాజెక్ట్ని బెంగళూరులో కూర్చోనో కదిరిలో కూర్చోనో వర్క్ ఫ్రమ్ హోమ్ అనో ప్రాజెక్ట్ని చేస్తున్నారు. అంత పని చేసిన వాళ్ళకు అభివృద్ధి, జగనన్న చేసిన సంక్షేమం గురించి మాకన్నా ఎక్కువ తెలుసు. పదమూడవ తేదీ ఎలక్షన్లో మేము ఎలా ఎలక్షన్ పోల్ మేనేజ్మెంట్ చేసుకోవాలి, దానికి మీ సహాయం ఎలా కావాలి, ఏం చేయగలుగుతారు మీరు, మీరందరూ కదిరికి రావాలి అనే దానిపైన మిమ్మల్ని మాట్లాడడానికి రావడం జరిగింది. మీరందరూ ఇప్పుడు చెప్పినట్లు ఎక్కడో అమెరికాలో ఉన్న ప్రాజెక్ట్ని ఇక్కడ కూర్చొని చేస్తున్నారు, చాలా ఈజీగా ఎగ్జిక్యూట్ చేస్తున్నారు. అలాగే కదిరిలో జరుగుతున్న ఎన్నికలు ఎలా చేయాలి, ఎలా మీరందరూ కదిరికి రావాలి, ఎలా మేము పోలింగ్ చేసుకోవాలి, ఎలా సోషల్ మీడియా ద్వారా ప్రతి ఒక్కరికి మేము ఓటింగ్ శాతం పెంచుకోవాలని దాని గురించి మీరందరూ ఆలోచించుకోవాల్సిందిగా నేను మిమ్మల్ని అందరినీ హృదయపూర్వకంగా కోరుతున్నాను. అలాగే పదమూడవ తేదీ ఎన్నికలకు మీరందరూ ఎవరైతే ఇక్కడ కదిరి నియోజకవర్గ ప్రజలు నివసిస్తున్నారో బెంగళూరులో చుట్టుపక్కల ప్రాంతాల్లో వృత్తిరీత్యా వ్యాపారరీత్యా మీరందరూ తప్పకుండా కదిరికి రావాల్సిందిగా, మరియు మీరు వచ్చేదానికి మేమంతా ట్రాన్స్పోర్టేషన్ మేము అరేంజ్ చేస్తామని మిమ్మల్ని మేము సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
బాజుకు బాజుకా బాజుకా.
మీరు ఎలాంటి శ్రమ తీసుకోకుండా ఒకే ఒక శ్రమ తీసుకోవాలి. మీరు ప్రతి ఒక్కరూ ఒకరికొకరు కోఆర్డినేట్ చేసుకొని కదిరికి ఎప్పుడు పోవాలి, ఎందుకంటే రెండు రోజుల ముందు మీరు వస్తే శని ఆదివారాలు మీరు కూడా మీ వంతు క్యాన్వాసింగ్ చేసుకోవచ్చు. క్యాన్వాసింగ్ పదకొండవ తేదీ సాయంకాలం క్లోజ్ అయిపోతుంది, కానీ అది క్యాండిడేట్ల కోసరం, మీకోసరము పోలింగ్ నాపొద్దు ఈవినింగ్ ఆరు గంటల వరకు క్యాన్వాసింగే. అన్నా నువ్వు వేడు ఓటు వేసినావా, వే లేకపోతే ఇమ్మీడియట్గా పోయి ఓటు వేయండి. అమ్మా నువ్వు పోయినావా, పోకపోయింటే మేము పిలుచుకొని పోతాం. మీరందరూ ఒకరికొకరు కోఆర్డినేట్ చేసుకొని ఓటింగ్ శాతాన్ని మీరు పెంచాల్సిందిగా, మరియు మీరు ప్రతి ఒక్కరూ కదిరి నియోజకవర్గ ప్రజలు హిందూపురం పార్లమెంట్లో ఎంత ఎన్ని ఏడు సెగ్మెంట్లలో ఎవరైతే ఇక్కడ ఉన్నారో ఒకరికొకరు మీరు కోఆర్డినేట్ చేసుకొని మీరు ఆయా ప్రాంతాలకు పోయి మీరు పోలింగ్ చేయాల్సిందిగా, మీ ఓటు వేయాల్సిందిగా మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను. మీరందరికీ తెలుసు, ఈడ దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మంది ఉన్నారు. వాళ్ళందరూ ఒక సెగ్మెంట్ వైజ్ కూర్చొని మాట్లాడుకొని మండలాల వారీగా, పంచాయతీ వాళ్ళగా, పంచాయతీల వారీగా మీకు ఎన్ని బస్సులు కావాలా, ట్రాన్స్పోర్టేషన్ ఎలా చేయాలి, దానికి మీరు ఒకరిని హెడ్ చేసుకుని ఒక కమిటీ ఏర్పాటు చేసి ఐదైదు మందికి వాళ్ళ రెస్పాన్సిబిలిటీ తీసుకొని మీరు కదిరికి, కదిరి మండలాలకి మీ మీరందరూ ఎలా రావాల్సింది, ఎలా రావాలి అనే దానిపైన చర్చ చేయాల్సిందిగా మిమ్మల్ని నేను కోరుతున్నాను. కాబట్టి వచ్చే పదమూడవ తేదీ నా పొద్దు ఇక్కడ ఎంతమంది కనబడినారో దాని పది అంతలు మీరందరూ కదిరిలో కనబడాల. కదిరి నియోజకవర్గంలో ఇక్కడ తక్కువ కనబడినా అక్కడ మీరందరూ తప్పకుండా వచ్చి, ఎందుకంటే మీకు తెలుసు ఈరోజు ఈ ఎండలో ఎట్లా కూర్చున్నారని, పైన ఉంటే కూలర్లో మేము కూర్చున్నాం, మాకు తెలియడం లేదు, మాకు బాగా తెలుసు. నేను క్యాన్వాసింగ్కి పోతున్నాను, ప్రొద్దున్నే ఏడు గంటలకు స్టార్ట్ చేస్తే రాత్రి ఎనిమిది గంటల వరకు తిరుగుతున్నాను. అంటే దాదాపు పన్నెండు గంటలు క్యాన్వాసింగ్కి ప్రచారానికి పోతున్నాము. ఎండ ఎట్లుంది, ఎండని మేము ఎలా ఫేస్ చేస్తున్నాం అనే దానిపైన మాకు బాగా అవగాహన ఉంది. ఈ రెండు గంటలు మీరు చాలా ఓపికగా కూర్చున్నారు, దానికి మేము మీకు అందరికీ రుణపడి ఉన్నాము. కాబట్టి మీరందరూ తప్పకుండా మీ మీ రిలేషన్స్కి, మీ పెద్దోళ్ళకి ఇప్పటి నుంచే చెప్పి ఎలా ఓట్లు వేయాలి అనే దానిపైన మీరందరూ చర్చించి మీరందరూ తప్పకుండా పదమూడవ తేదీ పోలింగ్ నా పొద్దు రావాలని, దానికి మేమంతా ట్రాన్స్పోర్టేషన్ అరేంజ్ చేస్తాం. మీరందరూ దానిపైన దృష్టి సారించాల్సిందిగా కోరుకుంటూ.
ఈ అవకాశం ఇచ్చిన దొడ్డతోగూరులో ఉన్న మా కదిరి నియోజకవర్గ ప్రజలకు, ఓటర్లకు మరియు ఈ సమావేశాన్ని ఏర్పడి ఏర్ ఏర్పరిచి మమ్మల్ని అందరినీ ఇక్కడ వరకు తీసుకొని వచ్చిన ఆర్గనైజర్లకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మిమ్మల్ని అందరినీ నేను పదమూడవ తేదీ నేను చూస్తానని నేను ఎక్స్పెక్ట్ చేస్తూ ఈ సభ ఈ సభను ముగిస్తున్నాను. జై జగన్, జై జగన్.
జగన్మోహన్ రెడ్డి లాగా ఉండాలని చెప్పేసి నిరూపించుకునేటువంటి స్టేజ్కి ఎదిగినటువంటి దమ్మ ధైర్యం ఉన్నటువంటి ఏకైక నాయకుడు ఎవరన్నా ఉన్నాడంటే జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. రెండు వేల పంతొమ్మిదిలో ఎన్ని కష్టాలు పెట్టినా, ఎంత ఇబ్బంది పెట్టినా మొక్క వేల పంతొమ్మిది ఆడు ఆయన సీఎం సీట్ అధిరోహించిన తర్వాత ప్రజా సంక్షేమాన్ని అంతవరకు విస్మరించినటువంటి తెలుగుదేశం పార్టీ అయితే చంద్రబాబు నాయుడు దాదాపుగా పద్నాలుగు సంవత్సరాల పాటు సీఎంగా చేశాడు. చెప్పుకోదగ్గట్టుగా ఉన్నటువంటి ఒక్కగాంటూ ఒక్క పథకం కూడా ఆయన మనకు ప్రవేశపెట్టింది లేదు. అదే పట్టి ఈ రోజు వరకు జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి పథకాల్లో చేసిందన్ను ఏ మారు మూలకు వెళ్ళినా, ఏ నూకెండ్ కార్నర్కి వెళ్ళినా చెప్తారు మాకు నవరత్నాలు అన్నటువంటి పథకాలు పెట్టేసి వెరీ సింపుల్ లిటిల్.
ఈనాటి కార్యక్రమానికి అధ్యక్షత వహించిన సోదరులు ప్రవీణ్ రెడ్డి గారు, అదేవిధంగా ఆయనకు తోడుగా ఉంటూ ప్రవీణ్ కుమార్ కుమార్ రెడ్డి గారు, విజయారెడ్డి గారు, ఈ ఇంతటి మహోన్నతమైన కార్యక్రమానికి మాకందరు కూడా ఎంతో ఆత్మీయంగా పిలిచి ఇంత ఘన స్వాగతం పలికిన, ఇక్కడ అవకాశం ఇచ్చిన మన లోకల్ లీడర్స్ అయితే శంకరెడ్డి అన్న గారైతేనేమి, రాజప్ప గారైతేనేమి, కోదండ రామిరెడ్డి అన్న గారైతేనేమి, అదేవిధంగా భక్తవత్సలం గారైతేనేమి, ఎంజీ రెడ్డి గారు, మా లింగాల రంగారెడ్డి అన్న గారు, వీళ్ళ ఫ్యామిలీ, వీరందరూ కూడా ఎంతో ఆత్మీయంగా ఈ రోజు ఈ కార్యక్రమం జరగడానికి ప్రధాన భూమిక పోషించారు. వారికి అందరికీ కూడా మనస్ఫూర్తిగా కదిరి నియోజక ప్రజల తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. ముఖ్య అతిథిగా విచ్చేసిన మన హిందూపూర్ పార్లమెంట్ సభ్యురాలు మా అక్క బోయ శాంతమ్మక్క గారికి, అదేవిధంగా కదిరి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి హాజీ మక్బూల్ గారికి, అదేవిధంగా పూల శ్రీనివాస రెడ్డి అన్న గారికి, ప్రణీత్ గారికి, వజ్రభాస్కర్ రెడ్డి గారికి, ఎంజీ రెడ్డి గారికి, అదేవిధంగా విశ్వనాథ్ రెడ్డి అన్న గారికి, లింగాల లోకేష్ రెడ్డి అన్న గారికి, సర్పంచులకు, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వేదిక ముందరున్న మా అన్నదమ్ములకు అందరికీ కూడా పేరు పేరున శిరస్సు వహించి నమస్కరిస్తున్నాను.
ఈరోజు యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం, మనము మే పదమూడవ తేదీన జరగబోయే ఎన్నికలు ఏ విధంగా ఎన్నికల్లో మనం అందరూ కూడా కలిసి పోరాటం చేసి ఒక సైనికుల్లా పనిచేసి ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఏ విధంగా మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి సంక్షేమ పథకాలు ప్రజలకు చెప్పినవన్నీ తొంభై తొమ్మిది శాతం మేనిఫెస్టో ఒక బైబిల్గా, ఒక ఖురాన్గా, ఒక దీనిగా తీసుకొని ఆయన ఏ విధంగా పవిత్రంగా చెప్పిన మాటలన్నీ పూర్తి చేశారో అవన్నీ మనం ప్రజలకు తెలియజే తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఆల్రెడీ ప్రజలకు అన్ని అభివృద్ధి సంక్షేమ పథకాలన్నీ వాలంటీర్ వ్యవస్థ ద్వారా వారు ఎక్కడ కూడా ఏ నాయకునికి దగ్గర పోకోకుండా, ఏ ఆఫీస్ పోకోకుండా అన్ని కార్యక్రమాలు ఒక వాలంటీర్ ద్వారా మనము కూర్చున్న దగ్గరికి పంపించిన ఘనత ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఏదైనా ముఖ్యమంత్రి ఎవరైనా చేశారంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి చెప్పక తప్పదని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. ఇప్పుడే మా సోదరుడు ఈ యొక్క ఐదు సంవత్సరాల కాలంలో ఏ విధంగా ఈ రాష్ట్రం అభివృద్ధి జరిగింది, ఎన్ని వేల కోట్ల రూపాయలు ఏ విధంగా అభివృద్ధి సంక్షేమానికి మా ప్రియత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారని చెప్పి ఒక పుస్తక రూపంలో తయారు చేసి ఇచ్చారు. వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటున్నారు. ఎందుకంటే ఆయన ఉద్యోగం కూడా పక్కన పెట్టి రెండు నెలల పాటు ఇంత కష్టపడి పనిచేశారంటే నిజంగా ఇది ఆషామాషి విషయం కాదు. ఇలాంటి ఒక మంచి కార్యక్రమం తీసుకొచ్చి ఆయన మాకందరు కూడా, సోదరుడు ఎక్కడున్నా కూడా పుస్తకాలు మాకందరు కూడా ఎవరైతే ఇక్కడ వచ్చారో అందరూ డిస్ట్రిబ్యూట్ చేయాల్సి కోరుకుంటామండి. అన్ని పుస్తకాలు ఇవ్వండి అందరికీ, దాదాపు వచ్చిన వాళ్ళకందరు కూడా.